ఒక్కటైనా రాజ్ కావ్య ఆనందంలో అపర్ణ సుభాష్ ధాన్యలక్ష్మి కళ్యాణ్ అప్పు షాక్లో అనామిక రాహుల్ రుద్రాణి. అసలు రాజ్ కావ్య ఒక్కటవడమేంటి? ఇప్పుడేమో ఇంట్లో ఆల్రెడీ కళ్యాణ్ అనామిక గొడవ నడుస్తుంటే రాజ్ కావ్య ఒక్కటవడమేంటి? మరేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కళ్యాణ్ వాళ్ల పుణ్యమా అని రాజ్ కావ్యాల శోభనం ఆగిపోయింది. మళ్ళీ కొత్త సమస్య, ఈ సమస్య నుంచి బయటపడేయడానికి మళ్ళీ కొత్త ప్లాన్స్ తప్పవు అని చెప్పి అనామికని కళ్యాణ్ని కలపటానికి తమ వంతు ప్రయత్నం మొదలుపెట్టారు. కానీ రుద్రాన్ని కలవనివ్వదు కదా. అనామిక తల్లిదండ్రుల్ని పిలిపించి మరీ చాలా పెద్ద గొడవే చేసేసింది. ఇక అనామిక నోటికొచ్చినట్టు అందరినీ మాట్లాడేసింది. ఇక అలా మాట్లాడుతున్న అనామికను చూసి ఇంట్లో వాళ్ళంతా కూడా అసహ్యించుకునే పరిస్థితికి వచ్చేస్తారు. ఇక అట్నుంచి అపర్ణను నోరెత్తి మాట్లాడేసరికి రాజ్కి కోపం వచ్చేస్తుంది. అలా కోపం వచ్చిన రాజ్ అనామిక అని గట్టిగా అరిచేశాడు. ఆగండి, మీరు కంగారు పడకండి, తొందరపడకండి అంటూ కావ్య వచ్చి అనామికని చాలా మాటలే అంటుంది. చూడు కావ్య, నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు, అంతేకాని ఎక్కువ చేయాలని చూసావంటే ఊరుకోని జాగ్రత్త అని అంటుంది. దాంతో ఇక కావ్య, ఇప్పటిదాకా ఓపిక పట్టి ఊరుకున్నాను, ఇక మీదట ఊరుకుంటాను అనుకోకు, మా అక్కకు ఒక మాట చెప్తే అనగానే చేతకంతనివి ముందుకొచ్చి ఎవరు మాట్లాడమన్నారు నిన్ను, మీ అక్క సపోర్ట్ కావాలా నీకు అంటే ఏంటే కావ్య దాన్ని చూస్తూ ఊరుకుంటావు, చెంపలు పెట్టి రెండు పీకితే ఉన్న 32 పళ్ళు ఊడిపోయి కింద పడతాయి, ఎందుకు వదిలేస్తున్నావు, ఏ ఆ మాత్రం సత్తువు లేదా నీ చేతుల్లో, మట్టి పిసికి పిసికి చేతులు గట్టిపడి ఉండాలే, ఏంటి బతిమాడుతున్నావు దాన్ని అంటుంది స్వప్న. అక్క తను మర్చిపోయిందని మనమెలా మర్చిపోతాం అని చెప్పేసి అంటే ఏంటే మర్చిపోయేది, ఇలాంటి దాని గురించి అసలు ఆలోచించకూడదు అని అంటూ ఉండేసరికి పోన్లే మనకంటూ సంస్కారం ఉంది కదా వదిలేసాయి, చూడానమిక ఇంకొకసారి అలా మాట్లాడేవంటే ఊరుకోను, అత్తయ్య గారిని ఎదిరించి మాట్లాడటమే కాకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడతావా అని అంటుంది. ఇక అలా మొత్తానికి అనామిక అందరినీ చాలా మాటలే అంటుంది. నీ కూతుర్ని తీసుకుని నువ్వు వెళ్ళిపో, దయచేసి వెళ్ళిపో అని ఇందిరాదేవి అనే వరకు వచ్చేసరికి అమ్మగారు కాస్త ఆలోచించండి, ఆడపిల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత పడే మాటలు అన్నీ ఇన్ని కావు, దయచేసి ఆలోచించండి అమ్మమ్మగారు ప్లీజ్ అని చెప్పని అంటుంది కావ్య. నీ మోకం చూసి నీ కోసం అంటూ ఇందిరాదేవి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. అపర్ణని ఎవ్వరేమన్నా కూడా ఇందిరాదేవి తట్టుకోలేదు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత రాజ్ కావ్య ఇద్దరూ కూడా పైకి వెళ్ళిపోతారు. ఏంటండి ఇదంతా, నాకేమీ అర్థం కావట్లేదు అని అనగానే ఏమో నాకు అదే అర్థం కావట్లేదు, సర్దుకుపోవాలి, ఎలా అయినా కలిసి ఉండాలి అని వాళ్ళు అనుకోవాలి, అది వాళ్ళ ఆలోచనల్లోకి రావట్లేదు. కళ్యాణ్ తగ్గుదామన్నా కూడా అనామిక తగ్గట్లేదు, ఎందుకు ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు. కళ్యాణ్ అంటున్నట్టు నిజంగానే తను కేవలం డబ్బు కోసమే వచ్చిందంటావా అని అడుగుతాడు ఇక రాజ్ అయితే కావ్యని. అయ్యుండొచ్చు కూడా, తన ప్రవర్తన తన మాటలు అన్నీ అలాగే ఉన్నాయి అనగానే, మరైతే ఆ డబ్బేదో సర్దుబాటు చేసేసి తన్ని పంపించేయటం మేలు కదా, అంతోటి దానికి ఇక్కడ పెట్టి ఆవిడ గారి గురించి ఇంతలా ఆలోచించి ఇంతలా బాధపడి ఇదంతా మనకు అవసరమా అంటాడు ఇక కళ్యాణ్ అయితే, సారీ రాజు అయితే. సర్లేండి, మనం అలా ఆలోచించడం కూడా కరెక్ట్ కాదు, వాళ్ళిద్దరినీ కలిసి ఉండేలానే మనం చూడాలి అని అంటుంది కావ్య. ఇద్దరు ఇలా మాట్లాడుకున్న తర్వాత అలా నిద్రకు ఉపక్రమిస్తూ ఉండగా బుజ్జిగాడి ఏడ్చేసరికి గబగబా వాణ్ణి తీసి పాలు పడుతూ ఉంటుంది. ఈలోపు అపర్ణ వచ్చి వాణ్ణి టివ్వు అని చెప్పి తీసుకెళ్ళిపోతుంది. ఏమైంది అత్తయ్య గారికి అంత సీరియస్గా తీసుకెళ్ళిపోయారు అనగానే మా అమ్మకి కోపం వచ్చింది. అప్పటికి అంటున్నా కూడా నువ్వు అగరబత్తీలు వెలిగించమన్నావు కదా, అది ఆ వెలిగించిన అగరబత్తీలు అనవసరంగా వృధా అయిపోయాయని కోపం వచ్చినట్టుందంటే, ఆహా అయ్యగారికి బాగానే ఉంది, ఇక్కడున్న సమస్య ప్రాబ్లం ఇదంతా వదిలేసి ఇప్పుడు మీరు ఇలా ఎలా మాట్లాడతారు అంటూ ఉంటే ఇంకా ఆపుతావా, మరీ నటించకు అని చెప్పేసేసి, ఏ సమస్యతో నీకేం పని, నేను చూసుకోలేనా అంటూ రాజ్ మొత్తానికి కావ్యకు దగ్గరవుతాడు. కావ్యను దగ్గరకు తీసుకుంటాడు. ప్రేమగా కావ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి, నువ్వంటే నాకిష్టం, నువ్వు లేందే నేను బ్రతకలేను, నీలో ప్రతి విషయాన్ని కూడా నేను ఖండిద్దామనుకున్న ప్రతిసారి అసలు నేను మాట్లాడడానికి వీల్లేని పరిస్థితికి తీసుకొచ్చి నన్ను నుంచోబెట్టావు. నా కుటుంబంలో నీ వల్ల కలహాలు వస్తాయనుకుంటే వచ్చిన ప్రతి కలహాన్ని, ప్రతి కలతని, కష్టాన్ని నువ్వే తీర్చేశావు. అసలు ఈ ఇంట్లో నేను లేపోయినా ఈ ఇల్లు బాగా నడుస్తుంది అనేటటువంటి నమ్మకాన్ని నాకు కలిగించేశావు. అన్నిటికంటే ముఖ్యంగా ఆ రోజు నా ప్రాణాలు కాపాడ్డానికి నువ్వు పరుగు పెట్టిన తీరు, ఆ అర్ధరాత్రి నువ్వు నన్ను తీసుకెళ్లిన విధానం, నన్ను రక్షించుకోవడానికి నువ్వు డాక్టర్ని ప్రాధేయపడినటువంటి పద్ధతి, ఇదంతా కూడా నా పట్ల నీకున్న ప్రేమని నాకు ఎప్పుడూ తెలియచేశాయి కావ్య. కాకపోతే నీ దగ్గర నేను తగ్గితే నువ్వు నా నెత్తికెక్కేస్తావే రాక్షసి అంటూ ఉంటాడు. ఆ అవును మరి, మొగుడు నెత్తి మీద ఎక్కి కూర్చుంటుందా ఎప్పుడైనా ఆడపిల్ల? ఏం కాదు, మాటలు అలా ఉంటాయంతే, చేతలు ఎప్పుడూ భర్త చెప్పినట్టే ఉంటాయి అని అనగానే ఇకప్పుడు కావ్యని రాజ్ దగ్గరకు తీసుకుంటాడు. ఇందాకేదో అడిగావు అంటే అది అప్పుడు ఇప్పుడు కాదు అంటుంది. అదేదో ఇప్పుడే అడుగు అంటూ ఉంటాడు రాజ్. ఏం అడగాలి అంటే పాలు తీసుకురానా అని అడిగావు కదా అనగానే, ఇప్పుడు వెళ్ళి అడిగాననుకో అత్తయ్య గారు నాకు కర్ర పుచ్చుకుంటారు అని చెప్పి, అయినా పాలు లేకపోతే మీరు నిద్రపోరా ఏంటి అని అంటుంది. పర్వాలేదులే అడ్జస్ట్ అవుతాను అంటూ కావ్యాన్ని దగ్గరకు తీసుకుంటాడు రాజ్. మొత్తానికైతే వాళ్ళు పెద్దలు ఏదైతే నిర్ణయించారో ఆ గదిలో జరగని కార్యక్రమం ఈ గదిలో జరిగిపోతుంది. ఇక అలా మొత్తానికి కావ్యరాజుల గది కాస్త పువ్వులు పాలు పళ్ళు లేని శోభనం గద అయిపోతుంది. ఇక ఇద్దరు ఉదయాన్నే లేచిన తర్వాత బాబుగాడిని తీసుకుని అపర్ణ వస్తూ స్నానాలు అయ్యాయా అంటూ లోపలికి వస్తూ ఉంటే, ఆ అయిపోయాయి అత్తయ్య గారు అంటుంది. ఆ అయితే ఇదిగో బుజ్జిగాడిని తీసుకో, వీడు రాత్రంతా హాయిగా నిద్రపోయాడు నా దగ్గర, అస్సలు ఇబ్బంది పెట్టలేదు. నేను ఇంకా వాడు నీకు బాగా అలవాటైపోయాడు, నా దగ్గర పడుకోడేమో అనుకున్నాను, కానీ ఎక్కడా తగ్గలేదు వీడు. మొత్తానికి పెంపుడు కొడుకైనా పెంపుడు తండ్రైనా చాలా చక్కగా వాడి అలవాట్లకి వీడు అలవాటు పడిపోయినట్టున్నాడు అనగానే, అత్తయ్య గారు అని చెప్పని అంటుంది. ఏంటి కావ్య అనగానే, ఆ విషయం వాడికి తెలియనివ్వడం మంచిది కాదేమో అని దీని గురించి మీతో మాట్లాడదామని కూడా అనుకున్నాను అని చెప్పనంటే, చూడు కావ్య, దాచిపెట్టి మనం పెంచినంత మాత్రాన రేపటి రోజున ఇంకెవరో చెప్పి ఆ నిజం తెలిసి వాడు బాధపడటం కంటే కూడా మనం చెప్పి పెంచటమే మంచిది. రేపటి రోజున ఇంకొకరు ఆ అవకాశం తీసుకోరు, కుటుంబంలో కలతలు రాకుండా ఉంటాయి. ఇదిగో రుద్రాణిని నిజం బయటకు తెలియనీయకుండా చాలా జాగ్రత్తగా ఇంట ఆడపడుచు హోదా ఇచ్చి మనం జాగ్రత్త చేసుకుంటూ వచ్చాం. ఏం మిగిల్చింది చెప్పు? కుటుంబంలో ఈ రోజు వచ్చే ప్రతి కలహానికి తనే కారణమని తెలిసినా ఏం చేయలేని పరిస్థితుల్లో నుంచోవలసి వచ్చింది. అత్తయ్య గారు ఒక్కసారి నీ ఇష్టం అపర్ణ అంటే ఎక్కడికి పోయి పడుతుందో తెలుసా? అందుకే వాడికి ప్రతిదీ తెలిసేలానే చెయ్యి. నీ మీద మాకున్న ప్రేమతో, నీ మీద మాకున్న మమకారంతో నిన్ను మేము పెంచుకుంటున్నాం. నువ్వు అనాథవి కాదు, నీకు మేము తల్లిదండ్రులుగా ఉన్నాం అని చెప్పి వాడికి చెప్పే పెంచు, అర్థమైందా అంటుంది అపర్ణ. Thanks అత్తయ్య గారు, నేను ఫస్ట్ టైం తప్పుగా ఆలోచించాను అని చెప్పి నాకు అర్థమయ్యేలా చేశారు అని చెప్పనంటే, తప్పుగా ఆలోచించటం కాదు, నువ్వు ఆలోచించింది ఒక తల్లి మనసుతో. రేపటి రోజున వాడికి తెలిస్తే బాధపడతాడేమోనని, కానీ తెలియకపోతే వాడు పెద్దదిగాక తెలిస్తే అప్పుడు పడే బాధ మామూలుగా ఉండదు కావ్య, అందుకే చెప్పాను అనేసి వీడికి నేను ఈరోజు బంగారు మురుగులు చేద్దాం అనుకుంటున్నాను. ఆ విషయం నేను పేపర్ మీద రాసి మీ మామయ్య గారికి చెప్పాను, తెప్పిస్తానన్నారు. సాయంత్రం వచ్చేటప్పుడు రాజుని తీసుకురమ్మని చెప్పు. చేతులు బోసిగా ఉన్నాయి వాడికి, ఇక కాళ్ళకి కూడా వెండి కడియాలు చెప్పాను, తీసుకొస్తారు, సరేనా అని చెప్పని అంటుంది. అలాగే అత్తయ్య గారు అని చెప్పేసేసి ఇక కావ్య బాబుని తీసుకెళ్లి రెడీ చేస్తుంది. అలా రెడీ చేసిన తర్వాత కిందికి వస్తూ ఉండగా, వాళ్ళ చేతిలో వాళ్ళ బాబు ఎంత బాగుందో ఫ్యామిలీ కదా అపర్ణ అంటుంది ఇందిరాదేవి. అవునత్తయ్య, కానీ కావ్య కూడా తల్లైతే బాగుంటుందని నా కోరిక అని అంటే, ఇంకెంతలే, నెల తిరిగేసరికి కావ్య నీకు శుభవార్త చెప్పేస్తుంది చూడు. మా మనవడు ఆల్రెడీ కావ్యాన్ని తన భార్యగా అంగీకరించేశాడు కదా, ఇక వాడు ఆగడులే అంటూ ఇందిరాదేవి చెలోక్తులు విసురుతుంటే, ఊరుకోండి అత్తయ్య గారు మీరు కూడా అంటూ అపర్ణ అంటూ ఉంటుంది. ఈలోపు ధాన్యలక్ష్మి వచ్చి, ఇంత సంతోషంగా ఉండే మన కుటుంబంలోకి విషపు చుక్కలా ఆ అనామికొచ్చి చేరింది అని చెప్పని అంటూ ఉంటే, దానికంత కొమ్ములిచ్చింది నువ్వేలే ధాన్యలక్ష్మి.
అపర్ణ మీద పంతానికి పోయి దానికి కొమ్ములిచ్చి దాన్ని తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోపెట్టుకున్నావు అని చెప్పని అంటూ ఉండేసరికి, అది నిజమేలే అత్తయ్య, తప్పు నాదే అని చెప్పని అంటుంది ఇక ఇటు నుంచి ధాన్యలక్ష్మి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. ఇలా జరిగి మొత్తం మీద కావ్యరాజ్ ఒక్కటై త్వరలోనే తల్లిదండ్రులు అయితే అపర్ణ ఇంకా ఫ్యామిలీ అంతా కూడా చాలా సంతోషిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.